హాయ్ హలో అండి, welcome to our channel Vijaya vlogs officials అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మనం చేసేది ఏంటంటే ఒక గుడ్ న్యూస్ పరంగా సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నానండి క్యారెట్తోని. చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మనకి గుడ్ న్యూస్ అంటే ఏంటంటే 1K subscribers అయితే అయ్యారండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు అందరూ. ఇంకా కూడా మనకి సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఈ సగ్గుబియ్యం సేమియాకి ముందుగా ఒక పావు గంట సేపు నేను సగ్గుబియ్యాన్ని కడిగేసి శుభ్రంగా నీళ్ళలోనే ఇలాగా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత దాంట్లో కావాల్సిన పదార్థాలు అయితే నేను సేమియా, క్యారెట్ తురుము, జీడిపప్పు, కిస్మిస్, బాదం యాలకులు, అలాగే నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం, బెల్లం, కాచి చల్లార్చుకొని పక్కన పెట్టుకున్నటువంటి పాలు, ఇవైతే తీసుకున్నానండి. చాలా తక్కువగా కూడా ఇంగ్రీడియంట్స్ అయితే మనకి ఉంటాయి. అలాగే స్టవ్ వెలిగించుకొని ఇలాగా ఒక ఇత్తడి గిన్నె కానీ స్టీల్ గిన్నె కానీ మందపాటిది తీసుకొని అందులోని కొంచెం నెయ్యి అయితే తీసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత క్యారెట్ తురుముకొని పక్కన పెట్టుకున్నాం కదా, అదైతే నెయ్యిలోనే నేను వేపుకుంటున్నానండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనం దీన్ని బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎవరైనా చక్కగా తినేయొచ్చండి. అలాగే ఈ క్యారెట్ బాగా మనకి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని నేను పక్కన పెట్టేసుకున్నాను. అలాగే అదే కళాయిలోని నేను చూసారు కదా సేమియా పుల్లలను కూడా వేసుకొని ఇలాగా వేపుకుంటున్నానండి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది మనకి. ఇది కూడా తీసుకొని నేను పక్కకు పెట్టేసుకుంటున్నాను. సేమియా పుల్లలు కూడా మాడుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్నాను కదండి సగ్గుబియ్యం, అది తీసుకొని ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను కదా, ఒక గ్లాసుడు అయితే వాటర్ తీసుకొని ఇలాగా ఉడకబెట్టుకుంటున్నాను. ముందుగా ఇవి ఉడకబెట్టుకుంటే ఏంటంటే చక్కగా బాగుంటుందండి. చక్కగా మనకి చూసారు కదా స్టార్లాగా చక్కగా అయితే మనకి ఉడికిపోయింది. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వేపుకున్నటువంటి పక్కన పెట్టుకున్నాం కదా సేమియా పుల్లలను కూడా వేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. వెంటనే మళ్ళీ మనము క్యారెట్ తురుముని మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే పలచగా అయినైతే తురుముకోవచ్చు, అది కూడా వేసేసుకొని నేను ఎలా కలిపేసుకుంటున్నాను. ఈ రెండు ఇలాగా ఉడికితే చక్కగా బాగుంటుందండి. సేమియా కూడా మనకి త్వరగానే ఉడికిపోద్ది కాబట్టి మనకి సగ్గుబియ్యం ఉడికిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే మెత్తగా అయిపోతే టేస్ట్ అన్నది బాగోదండి కొంచెం.
అలాగే ఈ రెండు కూడా ఒక్క నిమిషం సేపు అలాగా మరిగిపోయిన తర్వాత బెల్లం తురుము పెట్టుకున్నానండి ఒక కప్పు, అది కూడా తీసుకొని వేసేసుకున్నాను. అన్నీ నేను ఒకటి ఒకటి కప్పులే తీసుకున్నానండి. బెల్లం కప్పు, క్యారెట్ తురుము కప్పు, సగ్గుబియ్యం కప్పు ఇలా తీసుకున్నాను కదా. ఇవి మూడు కలిపి ఇలాగా బెల్లంలో ఉడకనిచ్చానండి ఒక 2 నిమిషాల సేపు. బెల్లం కరిగే వరకు ఇలా ఉడికితే కొంచెం బాగుంటుందండి టేస్టు. యాలకులు లాస్ట్లో వేసుకున్నా పర్వాలేదు, ముందుగానే ఇలాగ ఉడికినా కూడా పర్వాలేదండి. ఇలాగైతే కొంచెం యాలకుల్లో ఉన్న చక్కగా కూడా అవి కూడా బెల్లంలో ఉడికి బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా కలిపేసుకున్నాను. సగ్గుబియ్యం మొత్తం అన్నీ బాగా ఉడికిపోయాయి కాబట్టి మనకి ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. ఇప్పుడు కాచి చల్లార్చుకున్నటువంటి పాలు కూడా నేను ఇందులోనైతే కలిపేసుకున్నానండి. స్టవ్ దించేసుకున్న తర్వాత అయినా పాలు వేసుకోవచ్చు, లేదంటే మీరు ఒక పొంగు వచ్చే వరకైనా ఉంచుకోవచ్చండి. ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి పాలు అన్నాయి ఇరిగిపోతాయి. అందు గురించి నేను ఇలాగా దించేసిన తర్వాత పాలు అయితే పోసానండి. మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకున్నాను. అందులోనే జీడిపప్పు, కిస్మిస్, బాదం కూడా వేసి నెయ్యి వేసుకొని ఇలాగా ఫ్రై చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్ అండి, ఈజీగా కూడా ఉంటుంది. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఇంకా ముందు ముందు కూడా ఆదరిస్తారని అయితే నేను అనుకుంటున్నానండి. ఇప్పుడు అందరం కూడా ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే అయిపోయాం కదా. అలాగే ఇలా వేగిపోయిన తర్వాత ఈ సేమియాలోని మొత్తం అంతా వేసేసుకోవాలండి. నేను కొంచెం నెయ్యి ఎక్కువ వేసే వేపుకున్నానండి, పర్వాలేదు. ఇలా కలర్ఫుల్గా అయితే క్యారెట్తోనే బాగుంటుందని నేను ఇలాగ వేసుకున్నాను అనమాట. ఇది మొత్తం చూసారా ఎంత చక్కగా బాగుందో. ఇలా కలిపేసుకొని కొంచెం అంటే కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నానండి. చిన్న పించ్ అయితే తీసుకున్నాను. వేసుకొని కలుపుకుంటే టేస్ట్ అన్నది బాగుంటుంది. ఎందుకంటే తీపి కదండి, కొంచెం సాల్ట్ తగిలితే వికారం అన్నది లేకుండా ఉంటుంది కాబట్టి. అలాగే చూసారు కదా, 10 నిమిషాలు అయిన తర్వాత మనం సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బాగుంటుంది, బయటగా పెట్టుకొని తిన్నా చాలా బాగుంటుందండి. 2-3 రోజుల వరకైనా నిల్వ ఉంటుంది. చక్కగా ఈజీగా తినేయొచ్చండి, ఇలా వేడిగా ఉన్నప్పుడైనా ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా. అలాగే మాకైతే మేము సర్వ్ చేసేసుకుంటున్నాము. మీకు కూడా ఇదే విధంగా నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. నచ్చితే కనుక మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని, లైక్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ముందు కూడా ఆదరిస్తారని అయితే అనుకుంటున్నానండి. మరిన్ని వీడియోలతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తానండి. మీకు మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మళ్ళీ చాలా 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 thanks అండి. చూసారు కదా, మన సేమియా క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయింది. అదేవిధంగా మీరు కూడా చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అంతవరకు సెలవండి. Bye friends.